హాయ్ ఫ్రెండ్స్, పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టాను. ఎందుకో తెలుసా? ఇవిగోండి ఎండు రొయ్యలు. గోరువెచ్చని నీటిలో గోరువెచ్చని నీటిలో కడగాలంటండి ఎండు రొయ్యలు. అవి ఎండు రొయ్యలు ఎలా ఉన్నాయో చూసారా? చాలా పెద్దగా ఉన్నాయి. అట్లా మనం శుభ్రంగా కడుగుదాం. ఈ ఎండు రొయ్యల్లో కొంచెం పసుపేసా, పసుపేసి కడుగుదామండి. ఎండు చేపలు పసుపేసి కడగాలంట, నాకైతే తెలియదు. మా మరదలు చెప్పిందండి ఒకసారి, అది నేను గుర్తుంచుకున్నా, మా మరదలు చెప్పింది కదా అని. చూసారా, దోసకాయ, టమాటా, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కడిగి పెట్టుకున్న రొయ్యలండి. రొయ్యలు చూడండి, రొయ్యల్ని బాగున్నాయి కదా. బాగానే కడిగానా? నీట్గానే కడిగా. ఇప్పుడు మనము తయారీ విధానం చూద్దాం. కర్రీ తయారీ విధానం చూద్దామండి. పొయ్యి మీద బాండి పెట్టేశాను, వేడెక్కినాక ఆయిల్ వేద్దాం. కర్రీకి సరిపడా ఆయిల్, మనం ఎంత ఆయిల్ కావాలంటే అంత ఆయిల్. ఇది కొంచెం ఎండు రొయ్యలు కదా, కొంచెం ఎక్కువే పడుతుంది, కొంచెం ఎక్కువ పోస్తున్న ఆయిల్. ఆయిల్ హీట్ ఎక్కింది. మనం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేద్దాం. చూసారా ఎంతుందో ఎండు రొయ్య. ఇలా వేయించుదాం. చూసారా, ఇలా చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు వాటిని మనం గిన్నెలో పక్కన పెట్టుకుందాం. అంటే పొడిమైపోతాయి ఏమోనని వేగినాక పక్కన పెట్టుకుంటే పక్కన పెట్టుకుందాం. కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సాల్ట్, కొంచెం ఒక రెండు నిమిషాలు మగ్గితే చాలు. అది చూసారా, ఇలా మగ్గితే చాలు, ఎందుకంటే దోసకాయలు మగ్గిపోద్ది అది. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేద్దాం. ఆల్రెడీ పసుపు ఉంది కదా మనకి, కూరకు సరిపోని పసుపు వేసేసుకున్నాం. ఇలా వేసుకున్నాక ఒకసారి మూత పెట్టి మగ్గించేసుకుందాం దోసకాయ ముక్కలను చక్కగా. ఇలా ఇలా దోసకాయ కూడా కొంచెం మగ్గినాక టమాటా వేసేద్దాం. టమాటా టమాటా ఫాస్ట్గా మగ్గాలంటే మనం ఏం చేయాలి? అప్పుడు మనము ఉప్పు వేయాలి. ఉప్పు వేస్తే టమాటా ఫాస్ట్గా మగ్గిపోయింది. ఇలా వేసుకొని చక్కగా మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టి మగ్గిద్దాం. అలా పక్కన పొయ్యి మీద అన్నం కూడా మగ్గిపోయింది. ఈ అన్నం తీసి పక్కన పెట్టేసుకుందాం. చూస్తున్నారా, టమాటాలు మగ్గిపోతున్నాయి కదా, చక్కగా మగ్గిపోతుంది. మనం ఉప్పు వేస్తే చాలండి, దెబ్బకి టమీమని మగ్గిపోద్ది టమాటా మాత్రం. చూడండి చక్కగా మగ్గిపోతుంది టమాటా. ఇలా టమాటా మగ్గిపోయినాక దోసకాయ మగ్గిపోయిందండి, కలర్ అలా కనపడుతుంది అంతే. ఆ దోసకాయ ఎప్పుడైనా సరే ఆపినాక గుజ్జు వస్తుంది. ఇలా మగ్గినాక మనం వేయించి పెట్టుకున్న రొయ్యలు, రుచికి సరిపడా కారం వేసుకొని చక్కగా కలయపెట్టుకొని ఇప్పుడు మనం ఏం చేసాము, దోసకాయ టమాటా ఎండు రొయ్యలు కూర వండాం. మీకు అర్థమయ్యిందా ప్రేమ ఏం వంట చేస్తుందో? కన్ఫ్యూజ్ చేయలే. ఈరోజు కరివేపాకు వేయదలుచుకోలే, స్మెల్లు అవి అబ్జర్వ్ చేస్తున్నాయి. అందుకనే ఈరోజు కరివేపాకు కొత్తిమీర నో, ఓన్లీ ఎండి రొయ్యలు కూర. ఇలా వేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు మనం మగ్గబెడదాం. చూసారా, కమ్మని గుమగుమలాడే ఎండు రొయ్యలు దోసకాయ టమాటా కూర. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి కూర. నేనైతే ఇలా ట్రై చేసా ఫ్రెండ్స్. ఈ తయారీ విధానం మీకు కనుక నచ్చితే ఒక్కసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నీళ్ళు పోసే పని లేదు, పులుసు పోసే పని లేదు. సూపర్ అంటే సూపర్.